మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తెలంగాణ సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. అదనంగా 1200 మందిని కాంగ్రెస్ ప్రభుత్వం కేటాయించింది. కొత్తగా 11 పిఎస్లు, 13 ట్రాఫిక్ పిఎస్, 7 మహిళా పిఎస్లను కేటాయిస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అలాగే హైదరాబాద్ పరిధిలో 2 కొత్త జోన్లను కూడా ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. ప్రతి జోన్కు ఒక సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేయాలనే యోచనలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉందని తెలుస్తోంది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీనివాస్ ఫోన్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. చెప్పండి శ్రీనివాస్. శ్రీనివాస్, మొత్తంగా హైదరాబాద్ పరిధిలో 2 కొత్త జోన్లు ఏర్పాటు చేయబోతున్నారు. ప్రతి ఒక్క జోన్కి ఒక సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ కూడా ఏర్పాటు చేయబోతున్నట్లుగా సమాచారం అందుతోంది. రైట్, బ్రేకింగ్ న్యూస్ అయితే చూస్తున్నాం. హైదరాబాద్ లో పోలీస్ కమిషనరేట్ కు భారీగా సిబ్బంది అయితే కేటాయించబోతున్నారు. అదనంగా 1200 మందిని కేటాయించింది టీజీ సర్కార్. ఇక ఇదే అంశానికి సంబంధించి కొత్తగా 11 పిఎస్లు, 13 ట్రాఫిక్ పిఎస్లు, 7 మహిళా పిఎస్లు కూడా ఏర్పాటు చేయబోతున్నారు. హైదరాబాద్ పరిధిలో 2 కొత్త జోన్లను కూడా ఏర్పాటు చేయబోతున్నట్లుగా సమాచారం అందుతోంది. అయితే ప్రతి జోన్కి కూడా ఒక సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ ఉండేలా తెలంగాణ ప్రభుత్వం చర్యలు తీసుకుంటోంది.